Hi friends, this video sponsored by Genreviews online. ఈరోజు మనము బఠానీ బిర్యానీ తయారు చేయ విధానం నేర్చుకుందాం. ఈ బఠానీ బిర్యానీ తయారు చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమనగా, ఇక్కడ ఈ ప్లేట్లో నేను తీసుకున్నాను చూడండి, చెప్తాను చూడండి. ఇవి మొదటగా జీడిపప్పు, షాజీరా, యాలకులు, స్టార్ అనాసే, దాల్చిన చెక్క, పిప్పళ్ళి, లవంగ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది తీసుకున్నామండి. ఇంకా బఠానీ అండి. బఠానీ ఇది రాత్రి మంచిగా నానబెట్టి ఉదయానికల్లా బాగా మంచిగా నానుతున్నాయండి. బఠానీ ఒక కప్పు తీసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు మిల్ మేకర్ కూడా తీసుకున్నామండి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత చిన్న ఆనియన్ ఒక ఉల్లిపాయ ఒకటి తీసుకున్నామండి. తర్వాత ఒక టూ టమాటోస్ తీసుకున్నామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. దీన్ని తయారు చేసే విధానం చూసుకుందామండి. తయారీ విధానం చూసుకుందామండి. ఇప్పుడు మొదటగా గ్యాస్ మీద ఒక కడాయి పెట్టామండి. ఈ కడాయిలో ఆ నెయ్యి ఒక స్పూన్ నెయ్యి ఇట్లా తీసుకున్నామండి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అండి. ఈ నెయ్యిలో మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. మొదటగా షాజీరా, షాజీరా, యాలకులు, దీంట్లో ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, టమాటా, తర్వాత మిల్ మేకరు, ఇప్పుడు బఠానీ కూడా కొంచెం యాగనిచ్చి బఠానీ కూడా యాడ్ చేస్తున్నాం.
ఇట్లా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం మనం ఒక మీకు సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను కప్పుకి కప్పున్నర వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ అంతా దీంట్లో డైరెక్ట్గా రైస్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. రైస్ కూడా యాడ్ చేసి స్టిర్ చేసేయండి. ఒకసారి స్టిర్ చేసేసాక కుక్కర్కి విజిల్ అది మూత పెట్టేసేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉండాలండి. బిర్యానీ రెడీ అయిందండి, మంచిగా తయారైంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాం, సర్వ్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఈ బిర్యానీని, బఠానీ బిర్యానీని మనం ఏదైనా కూరతో తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మంచిగా నేనైతే ఇక్కడ పప్పు చారుతో తీసుకున్నానండి. పప్పు చారు చూడండి, పప్పు చారుతో తీసుకుని తీసుకున్నాం. బిర్యానీ రెడీ అయిందండి. లై ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.